అరవై ఎనిమిదవ S G F under nineteen years state level kabaddi టోర్నమెంట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది జిల్లాల నుండి మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీలో జరుగుతున్న ఈ కబడ్డీ టోర్నమెంట్లో వందలాది మంది కబడ్డీ ప్లేయర్స్ పాల్గొని వాళ్ళ నైపుణ్యత, వాళ్లకు మంచి ట్రైనింగ్ ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ఫైనల్గా Nizamabad third, Nalgonda second, Rangareddy first. బ్రహ్మాండంగా ఆడిన వాళ్ళు. వాళ్ళ ఆటను నిజంగా మన అందరం కూడా ప్రత్యక్షంగా చూసినాం. ఒకప్పుడు కబడ్డీయే నెంబర్ వన్ ఉండేది. ఇప్పుడు క్రికెట్ అనేటువంటిది వచ్చిన తర్వాత కబడ్డీ కొద్దిగా వెనకకు పోయినట్టు కానొస్తుంది. ఏది ఏమైనా కబడ్డీ టోర్నమెంట్ అనేది గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి పేద ప్రజల నుంచి వచ్చింది కబడ్డీ టోర్నమెంట్. వెనకట మరి ఆ గిల్లిదండు అనేది ఇప్పుడు అది క్రికెట్గా మారిపోయింది. కాబట్టి వా- ఏది ఏమైనా క్రీడలను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అడిగినప్పుడు ఏ స్టేడియం కావాలన్నా మనం డబ్బులు ఇద్దాం, క్రీడలను ప్రోత్సహిద్దామని క్రీడల కోసం సపరేట్గా ఆయన ఒక బ్రహ్మాండమైనటువంటి ఫండ్ని మరి ఏర్పాటు చేసి మరి దానికి బడ్జెట్ కేటాయించినటువంటి సందర్భం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారని చెప్పి తెలియపరుస్తూ, ఇలాంటి క్రీడలను ఏ ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాన్ని మా ప్రభుత్వం, మేము తప్పక ప్రోత్సహిస్తామని చెప్పి తెలియపరుస్తాం.
Sixty eighth School Game Federation under nineteen girls tournament state level మన ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఇంజాపూర్ గ్రామంలో నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ క్రీడల నిర్వహణకు మూడు రోజుల పాటు అహర్నిశలు నిర్వహించినటువంటి మరి అధికారులకు, మరి ఎంకరేజ్ చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక చైర్పర్సన్ అనురాధ రామరెడ్డి గారికి, వైస్ చైర్పర్సన్ హరిత హరిత గారికి, మరి స్థానిక ప్రజాప్రతినిధులకు, మరి గ్రామస్తులకు, అదే విధంగా క్రీడాకారులకు, పాల్గొన్న క్రీడాకారులకు అందరికీ ధన్యవాదాలు. గెలిచినటువంటి రంగారెడ్డి టీం, రెండో స్థానంలో ఉన్న రంగ నల్గొండ టీం, మూడో స్థానంలో ఉన్నటువంటి నిజామాబాద్ టీము, అదే విధంగా తొమ్మిది జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ టోర్నమెంట్ ను సక్సెస్ చేసినందుకు మరి ఇందులో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది.